దుష్టురాలు రాజు మార్తాండవర్మకు ప్రమోదకుడనే కొడుకు మాలిని అనే కూతురు ఉండేవారు మాలిని చిన్నతనం నుంచి కొసదేశంలో తన మేనమామల ఇంట పెరిగి పెద్దదైంది ప్రమోదకుడు సకల విద్యలు పూర్తిచేసి లోకానుభవం కొరకు దేశయాత్ర వెళుతూ ఏ దేశంలోనైనా తన చెల్లికి తగిన వరుడుంటే చూడటానికి తిరిగి వచ్చేటప్పుడు మేనమామల ఇంటినుంచి చెల్లిని తన వెంట తీసుకురావటానికి నిశ్చయించుకున్నాడు అతను అనేక దేశాలు తిరిగి చివరకు కొసదేశం చేరాడు వేరువేరు దేశాలలో తాను చూసిన యోగ్యులైన రాజకుమారులను గురించి అన్న చెప్పాడు కాని మాలిని అందరినీ నిరాకరించింది ప్రమోదకుడు కొద్ది రోజుల తర్వాత మాలినిని వెంట పెట్టుకుని కోసలకు బయల్దేరాడు వారిద్దరూ ఒక రథమెక్కి అరణ్యమార్గాన ఉండగా ఒకచోట దొంగల గుంపు వారిపైన పడింది వెంటనే ప్రమోదకుడు కత్తిదూసి దొంగల మధ్యకు దూకి ఒక్కసారి కత్తి అటూ ఇటూ ఊపేసరికి ఒక పక్క ఆరుగురూ రెండోపక్క ఐదుగురు తలలు తెగి పడిపోయారు ఈ సంఘటన చూసి మిగిలిన దొంగలు కొయ్యబారిపోయారు దొంగల నాయకుడు ప్రమోదకుణ్ణి శరడు వేడాడు నీవు శరణు వేడగానే సరికాదు నీ ముఠానంతటినీ పంపేయాలి నీవూ ఈ అరణ్యాన్ని విడిచిపోవాలి అన్నాడతను నాయకుడితో అలాగే చేస్తాను నేను చాలా ధనం సంపాదించాను అదంతా మీ పరం చేసేస్తాను ఆ తర్వాత ఏ నగరానికన్నా పోయి మరేదైనా జీవనోపాధి కల్పించుకుంటాను ఇప్పుడు మీరిద్దరూ నా భవనానికి వచ్చి రెండు రోజులపాటు నా అతిథులుగా ఉండాలని నా ప్రార్థన అన్నాడు దొంగల నాయకుడు వృత్తిచేత దొంగ అయినా వాడు స్ఫురద్రూపిగానూ మర్యాదలు తెలిసినవాడులాగాను కనిపించాడు అతని ఆతిథ్యం స్వీకరించటానికి మాలిని ఏమీ అభ్యంతరం చెప్పనందున ప్రమోదకుడు దొంగలనాయకుడి ఇంటికి తన చెల్లెలతో సహా వెళ్లాడు అరణ్యం మధ్యలో ఉన్న ఆ ఇల్లు ఇంచుమించు రాజభవనంలాగా ఉన్నది ఇంటి నిండా మంది దాసీజనో ఉన్నారు అతిథులకు ఆ ఇంట అన్ని మర్యాదలు జరిగాయి అన్ని సౌకర్యాలు అమరాయి వర్నాడు తెల్లవారుజామునే మాలిని తన అన్నతో నాకు విపరీతమైన తలపోటుగా ఉన్నది రాత్రి నాకు కలలో ఒక భూతం కనిపించి తలనొప్పితో చచ్చిపోతానని చెప్పింది తర్వాత ఒక ఋషి కనిపించి నన్ను భయపడవద్దని చెప్పి దిక్కున ఎర్రకొండ కింద చెరువు దాని నీరు తాగితే తలపోటు పోతుందని చెప్పాడు నిద్రలేస్తూనే తలపోటు ఆరంభమైంది ఆ ఎర్రకొండ ఎక్కడ ఉన్నది అక్కడికి వెళ్లి నాకా చెరువు నీరెవరు తెస్తారు నాకు చావు తప్పదు అని బెంబేలు పడిపోయింది నేను వెళ్లి నీరు తెస్తాను నీవు ధైర్యంగా ఉండు అని చెల్లెలితో అని ప్రమోదకుడు దిక్కుగా ప్రయాణమయ్యి వెళ్ళాడు అతను అడవిలో చాలా దూరం వెళ్లగా ఒక ఎలుగుబంటి ఎదురు వచ్చింది ప్రమోదకుడు దాన్ని లక్ష్యపెట్టక తన పనిమీద తాను ముందుకు వెళ్లాడు మరికొంత దూరం వెళ్లాక ఒక పక్కనుంచి పులి అతన్ని చూసి గాండ్రుమన్నది దాన్ని కూడా అతను లక్ష్యపెట్టలేదు మరికొంత దూరం వెళ్లాక ఒక సింహం గర్జిస్తూ అతనికి ఎదురుపడింది దాన్నికూడా అతను లక్ష్యపెట్టక ముందుకు సాగి ఎర్రకొండ దిగువన ఉన్న చెరువులో తన వెంట తెచ్చిన పాత్రను ముంచి నీరు తెచ్చుకున్నాడు అతను తిరిగి వచ్చేటప్పుడు అతని దారికి అడ్డంగా సింహము పులి ఎలుగుబంటి నిలబడి కనిపించాయి సింహం మనిషి భాషలో అబ్బాయి నీవు నిజమైన ధైర్యశాలివి మా భయం చేత ఈ ప్రాంతాలకెవరూ రారు ఒకవేళ దారితప్పి వస్తే మమ్మల్ని చూసి భయపడి పారిపోతారు లేదా మమ్మల్ని చంపయత్నిస్తారు అంతేకాని నీలాగా నిర్భయంగా వెళ్లిపోయేవారెవరూ లేరు ఇటు వారంతా మా చేత చచ్చారు నీకెప్పుడైనా ఆపద కలిగితే ఈ కొమ్ము తీసుకుని ఊదు అని చెప్పి తన కాళ్ల వద్ద ఉన్న కొమ్ము ఒకటి ప్రమోదకుడికి చూపింది ప్రమోదకుడు దాన్ని తీసుకుని దొంగలనాయకుడి ఇంటికి వచ్చేశాడు అతను తెచ్చిన నీరు తాగి తన తలనొప్పి పోయిందన్నది మాలిని ఆమె అతనితో నీవు వెళ్లిన దారి చాలా అపాయమైనదటగా నీకేమీ ప్రమాదం ఎదురుకాలేదు కదా అని అడిగింది ఏమీ లేదే అన్నాడు ప్రమోదకుడు తర్వాత దొంగల నాయకుడు తన అతిథులకు తాను కొల్లగొట్టిన ధనరాశులు చూపించాడు అతను ఆ వస్తువుల మధ్యనుంచి ఇనుప సంఖ్యలు తీసి వీటిని చేతులకు ధరించి తెంపగలవాడిది నిజమైన బలం మీరు చాలా బలశాలి అని దీన్ని తెంపగలరని మీ చెల్లెలుగారన్నారు నేను తెంపలేరన్నాను ఇద్దరమూ పందెం వేసుకున్నాం అన్నాడు ప్రమోదకుడితో మా అన్నయ్య తప్పక తెంపగలడు అన్నది మాలిని అసాధ్యం మీరు తెంపలేనని ఒప్పేసుకోండి పందెంలో నేను గెలుస్తాను అని దొంగలనాయకుడు ప్రమోదకుడికి నవ్వుతూ ఇచ్చాడు మాలిని రోషంతో ఒప్పుకోకు అన్నయ్య వాటిని తెంపి చూపించు పందెంలో నేనే గెలవాలి అన్నది ప్రమోదకుడు ఒక క్షణం ఆలోచించి తెంపటానికి యత్నిస్తాను అంటూ చేతులు చాచి దొంగలనాయకుడి చేత సంకెళ్ళు వేయించుకున్నాడు ప్రమోదకుడు వాటిని ఎంత ప్రయత్నించికూడా తెంచలేకపోయాడు మాలిని విరగబడి నవ్వి నేను పందెంలో ఓడిపోయాను పందెం ప్రకారం నేనీ దొంగల రాజును పెళ్లాడి తీరాలి ఈ సంఖ్యలతో నీవు సింహాసనం మీద కూర్చోటానికి తగవు అందుచేత ఈ కొట్టులోనే పడివుండు ఇక నుంచి నేను రాణిని నా భర్త రాజు అన్నది ఈ దొంగచేత మోసపోయావా లేక నీవే నన్ను మోసగించావా అని ప్రమోదకుడు తన చెల్లెల్లిని అడిగాడు ఇంక నీ వద్ద దాపరికం దేనికి ఈ దొంగ నాకు పాత స్నేహితుడే మేమిద్దరమూ ప్రేమించుకున్నాం దొంగవృత్తి మానమంటే తనకు రాజ్యం ఇప్పించినట్టయితే మానుతనన్నాడు అతను రాజు కావటానికి అడ్డుగా ఉన్నది నీవే కనుక నిన్ను చంపటానికి తన ముఠాతో వచ్చిపడి ఓడిపోయాడు అందుచేత నిన్ను మరొక విధంగా చంపేయటానికి తలనొప్పి నటించి ఎర్రకొండకు పంపాను ఆ ఎత్తు కూడా పారలేదు నీవు ప్రాణాలతో తిరిగి వచ్చావు చివరకు ఈ మూడో ఎత్తు పారింది నిన్ను ఈ కొట్టులో బంధించి ఉంచుతాము మిగతా పని ఆకలిదప్పులే తీర్చుతాయి అని తన అన్నతో ఆ దుష్టురాలు నిజం చెప్పేసింది తర్వాత మాలిని దొంగ కొట్టు బయటకు వెళ్లి తలుపుకు తాళం పెట్టేశారు ఇప్పుడు ప్రమోదకుడికి కొమ్ము ఉపయోగపడింది దాన్ని అతను నోటి దగ్గర పెట్టుకుని ఊదాడు అంతలోనే అతనున్న కొట్టు తలుపులు పెళపెళ విరిగిపడ్డాయి సింహము పెద్దపులి ఎలుగుబంటి లోపలికి వచ్చాయి ఎలుగుబంటి అతని చేతి సంఖ్యను ఒక గుంజుతో తెంచేసింది ఈ లోపుగా సింహము పులి దొంగల నాయకుడి ఇల్లంతా గాలించి దాక్కున్న పారిపోయే పారిపోయేవాళ్లనూ కూడా చంపేశాయి మాలిని ఆమె ప్రియుడైన దొంగ కూడా వాటి వాతపడి చచ్చారు ప్రమోదకుణ్ణి బంధవిముక్తి చేసిన ఎలుగుబంటి అతను చూస్తుండగానే మాయమే దాని స్థానంలో ఒక అద్భుత సౌందర్యవతి అయిన అమ్మాయి నిలబడింది ఎవరు నువ్వు ఏమిటి వెంత అని ఆమెను అడిగాడు నా పేరు మాధవి మిగతా వివరాలు మా వాళ్ళు చెబుతారు అని ఆమె అంటుండగానే సింహము పులి అక్కడికి వచ్చి మాధవిని ఎంతో ప్రేమతో రుద్దుకున్నాయి మాధవి అతనితో ఈ పులిని సింహాన్ని మీ కత్తితో నరికేయండి అన్నది ఆ మాట వింటుంటే అతనికి మాధవి మాలిని కన్నా క్రూరురాలుగా కనపడింది మాధవి అతని అనుమానం చూసి నవ్వి వీరిద్దరూ నా తల్లిదండ్రులు నాలాగే శాపగ్రస్తులు మీరు నరికేసినట్టయితే వారికి శాపవిమోచనం కలుగుతుంది అన్నది ప్రమోదకుడు ఇక సంకోచించక తన కత్తి తీసుకుని ఒకే దెబ్బతో పులిని సింహాన్ని కూడా నరికేశాడు ఆ రెండు మృగాల స్థానంలో రాజదంపతులు ప్రత్యక్షమయ్యారు రాజు ఇలా చెప్పాడు నాయనా నేను సోరదేశపు రాజును ఒకనాడు నేను నాయీ భార్యతో రెండేళ్ల ఈ నా కుమార్తెతో ఎర్రకొండ ప్రాంతాన విహారానికి వెళ్లాను వెళ్ళినవాణ్ణి వాణ్ణి ఊరుకోక ఒక మునీశ్వరుణ్ణి చూసి హేళన చేశాను ఆ ముని అలిగి మమ్మల్ని ముగ్గుర్ని వన్యమృగాలు కమ్మని శప్పించాడు ఆయన కాళ్లపై పడగా మమ్మల్ని చూసి భయపడని వాడి చేతిలో మాకు శాప విమోచనం కలిగేటట్టు నా కుమార్తె ఎవరినైనా ప్రేమించగానే దానికి యదహరూపం వచ్చేటట్టు అనుగ్రహించాడు మా కుమార్తె నిన్ను చూసి ప్రేమించింది కాబోలు ఆమెకు మానవరూపం వచ్చేసింది నీ చేతి వేటూ తింటే కాని మాకు శాప విముక్తి కలగలేదు ఇదే మా కథ తర్వాత సూరదేశపు రాజు తన భార్యను కుమార్తెను ప్రమోదకుణ్ణి వెంట పెట్టుకుని తమ దేశానికి వెళ్లాడు అప్పటిదాకా రాజ్యం చూస్తున్న మంత్రులు తమ రాజు రాకకు పరమానందం చెందారు ప్రమోదకుడు తనను ప్రేమించిన మాధవీనే పెళ్లాడి కాలక్రమాణ కోసలదేశంతో పాటు సూరదేశాన్ని కూడా తానే పాలించాడు